ఈ ఉద్యోగం గురించి ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నా. ఎలాగైనా ఇంటర్వ్యూలో నేను పాస్ అయ్యి ఈ ఉద్యోగాన్ని సంపాదిస్తా. ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఈ ఉద్యోగం సంపాదించిన తర్వాత నా కాళ్ల మీద నేను నిలబడతా. ఇంకా ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరమే లేదు. ఏమండి, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను.
ఇంటర్వ్యూకి వెళ్తున్నావా? సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు. ప్రార్థన చేసుకున్నావా?
మీరొకరు ఎప్పుడు చూడు ప్రార్థన ప్రార్థన అంటారు. మన కష్టాలు బాధలు తొలగిపోవడం కోసమే కదా పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకునేది. ఆ పైగా పాస్టర్ గారికి చాలా కానుకలు కూడా ఇస్తున్నాం. ప్రతి వారం ఇంట్లో ప్రార్థన కూడా పెట్టుకుంటున్నాం. మనం చేసుకునే ప్రార్థన కన్నా పాస్టర్ గారు చేసే ప్రార్థనే దేవుడు తొందరగా వింటాడు. వెళ్ళి పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుని అటు నుండి అటు నుండి అటు వెళ్ళిపోతా ఇంటర్వ్యూకి. అక్కడ అన్నం ఉంది, పెట్టుకుని తినేసేయండి.
సరే దీవెన, చెప్పాల్సింది చెప్పా. నువ్వు ఎలాగో వినవు కాబట్టి నీకు నచ్చిందే చెయ్యి. సరే జాగ్రత్తగా వెళ్ళు ఇంటర్వ్యూకి.
నేను ప్రార్థన చేసుకోవడం ఏంటి? అసలు మా ఆయనకు బుర్రే పనిచేయదు. అయితే పాస్టర్ గారైనా ప్రార్థన చేయాలి, లేదంటే సంఘస్థులైనా ప్రార్థన చేయాలి. అసలు మా ఆయనకి బుర్రే పనిచేయదు. పాస్టర్ గారండి వందనాలండి.
<laughs> వందనాలమ్మా, బాగున్నావా? ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
పాస్టర్ గారండి, ఇంటర్వ్యూకి వెళ్తున్నానండి. మీరు ఎలా ప్రార్థన చేస్తారో నాకు తెలియదు. మీరు చేసే ప్రార్థన దేవుని దగ్గరకు వెళ్ళాలి. నాకు దేవుడు ఈ ఉద్యోగం వచ్చేలా మీరే చేయాలి. నాకు ఉద్యోగం వచ్చేలా బాగా ప్రార్థన చేసి నాకు ఉద్యోగం వచ్చేలా ప్రార్థన చేయండి.
<laughs> అలాగే అమ్మా, ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం. దేవుని చిత్త ప్రకారం నీకు ఉద్యోగం వచ్చేలా ప్రార్థన చేస్తా. కళ్ళు మూసుకో. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో ఎందు నిమిత్తం అయితే ప్రార్థన చేస్తున్నామో మీకు సమస్తము తెలుసు. నాయన, దీవెన ఇంటర్వ్యూకి వెళ్తుంది ప్రభువా. నీ చిత్త ప్రకారం అయితే ఈ ఉద్యోగం తనకి రావాలనుకుంటే, నీ చిత్త ప్రకారం అయితే, నీ నామానికి అంగీకారం అయితే ఈ ఉద్యోగం వచ్చేలా మీరే సహాయం చేయండి. ఏది నీ నామానికి అంగీకారమో అదే జరగాలి ప్రభువా. మనుషులుగా మేమేమేమో కోరుకుంటాం, కానీ అన్నీ దయచేసేది మీరే. నీ చిత్త ప్రకారం ఈ ఉద్యోగం దీవెనకి రావాలనుకుంటే మీరు దయచేయగలరు తండ్రి. అన్ని విధాలే మీరే తోడండి యేసు నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలమ్మ దీవెన.
వందలండి.
ఏం కంగారు పడకు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. జాగ్రత్తగా వెళ్ళమ్మా.
సరే పాస్టర్ గారు, వెళ్ళొస్తానండి. Good morning sir, may I come in?
Yes, come in, take your seat.
Thank you sir. ఇవిగోండి నా certificates.
What is your name?
My name is Deevena sir.
Okay, ఏం చదువుకున్నారు మీరు?
డిగ్రీ కంప్లీట్ అయింది సార్.
ఓకే, మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అలాగే ఇంకేమైనా వచ్చే extra curricular activities?
Computer knowledge ఫుల్గా వచ్చు సార్. మీరు ఏ వర్క్ ఇచ్చినా ఈజీగా చేసేస్తాను సార్.
ఓకే సరే, మీ డాక్యుమెంట్స్ అన్నీ చూసాను, అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి. ఒకవేళ మీరు ఈ జాబ్కి సెలెక్ట్ అయితే మా ఆఫీస్ నుండి మీకు రేపు 10 గంటలకల్లా మీకు ఫోన్ వస్తుంది. సో ఒకవేళ మీకు ఫోన్ వస్తే మీకు ఈ జాబ్ వచ్చినట్టే.
Okay, thank you sir.
Okay, welcome.
దీవెన, ఇంటర్వ్యూకి వెళ్ళావుగా, ఏమైంది? ఏ విషయమో చెప్పలేదు.
ఏం చెప్పమంటారులేండి, డాక్యుమెంట్స్ అన్నీ చూశాడు, కంప్యూటర్ వచ్చా అని అడిగాడు, అన్నీ చెక్ చేసి ఆఖరికి రేపు 10 గంటలకు ఫోన్ వస్తుంది, 10 గంటల్లోపు మీకు ఫోన్ వస్తే మీకు ఈ జాబ్ వచ్చినట్టు, లేకపోతే రానట్టు అని చెప్పాడండి. అయినా నాకైతే నమ్మకం ఉంది, మా పాస్టర్ గారు ప్రార్థన చేశారుగా, ఖచ్చితంగా ఈ జాబ్ నాకే వచ్చి తీరాలి. ఇంటర్వ్యూకి వెళ్ళింది ఎవరనుకుంటున్నావు? దీవెన ఇక్కడ ఏదైనా సాధించి తీరుతుంది.
ఆ మరుసటి రోజు ఉదయం 10 గంటలకు.
10 అయిపోయింది, ఇంకా ఆఫీస్ నుండి ఫోన్ ఏమీ రాలేదు. అయ్యో ఏంటి ఇలా జరిగింది? ఈ ఉద్యోగం మీద చాలా ఆశలు పెట్టుకున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడి బ్రతకాలనుకున్నాను, ఇలా జరిగిందేంటి? దీనంతటికి కారణం ఆ పాస్టర్ గారే. ఆయన ప్రార్థన సరిగ్గా చేయలేదు. వెళ్ళినప్పుడల్లా కానుకలు ఇస్తూనే ఉన్నా, అయినా ఈ దీవెన గురించి సరిగ్గా ప్రార్థన చేయలేదు. ఆ పాస్టర్ గారిని నేను అసలు వదిలిపెట్టను, ఆయన అంతు చూడాలి. ప్రతి వారం వారం ప్రార్థన పెట్టుకుంటూనే ఉన్నా మా ఇంటి దగ్గర. కానీ ఈ పాస్టర్ గారు కనీసం నా గురించి కూడా ప్రార్థన చేయలేదు. పాస్టర్ గారు కనుక సరిగ్గా ప్రార్థన చేసి ఉంటే నాకు ఈ ఉద్యోగం తప్పకుండా వచ్చేది. ఏమండి నడవండి, ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి పాస్టర్ గారు మనల్ని మోసం చేస్తున్నాడు, వరాలు వస్తాయని చెప్పి నమ్మిస్తున్నాడు, నడవండి ఆ పాస్టర్ గారిని కడిగేద్దాం.
అసలు ఏం మాట్లాడుతున్నావు దీవెన? నువ్వు మాట్లాడే మాటలు నీకైనా అర్థమవుతుందా? ఏంటి, పాస్టర్ గారిని కడిగేస్తావా? ఆయన దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకుందామా? బైబిల్ నువ్వు సరిగ్గా చదివితే ఎక్కడ ఏం మాట్లాడాలో, ఎవరితో ఎలా మాట్లాడి నీకు అర్థమవుతుంది. అయినా దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పాడు. ముందు నువ్వు నమ్మాలి, నువ్వు విశ్వసించాలి. అంతేకాకుండా ఎవరి విశ్వాసము వారినే స్వస్థపరచును అని చెప్పి బైబిల్లో రాయబడింది. అంతేకాకుండా అదే బైబిల్లో ఇంకొక మాట కూడా ఉంది, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును ఉంది. నువ్వు ముందు అడగాలి. ముందు నువ్వు అడగకుండా పక్క వాళ్ళు అడిగితే నాకు వచ్చేస్తుంది, పక్క వాళ్ళు ప్రార్థన చేస్తే నాకు వచ్చేస్తే అనుకోవడం నీ భ్రమ. అడగందే అమ్మైనా అన్నం పెట్టదనే సామెత ఊరికనే పోలేదు. దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, ముందు మీకేదైనా అవసరం ఉంటే నన్ను అడగండి, నేను మీకు దయచేస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్తే చాలాసార్లు ఈ విషయం చెప్పా, ఏనాడైనా విన్నావా? నువ్వు ముందు ప్రార్థన చేసుకో, నువ్వు ముందు నీ విషయం గురించి నువ్వు ప్రార్థన చేయని చెప్పి 10 సార్లు చెప్పా. ఏనాడు నా మాట చెవుని పెట్టలేదు. ప్రార్థన చేయాలి, సంఘ విశ్వాసులు ప్రార్థన చేస్తారు, కానీ అన్నిటికన్నా ముందు నీకు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నీ ప్రార్థన దేవుని చెంతకు చేరడం కోసం పాస్టర్ గారు ఒక వారధి అంతే. పాస్టర్ గారు చెప్పేది దేవునిలో ఎలా ఎదగాలి, దేవుని కోసం ఎలా బ్రతకాలి, దేవుని మాటలు వింటే ఏం జరుగుతుంది అని చెప్పి చెప్తారే తప్ప, ప్రార్థన చేస్తే మీకు ఆశీర్వాదాలు వచ్చేస్తాయి, మేము ప్రార్థన చేస్తే మీ రోగాలు తీరిపోతాయి అని ఏ పాస్టర్ గారు చెప్పరు. కొంతమంది మాయ మాటల్లో నువ్వు పడిపోయి పాస్టర్ గారు ప్రార్థన చేస్తే అన్నీ జరిగిపోతాయి అనుకుంటాం, నీ భ్రమ. పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి మంచిది. కానీ అన్నిటికన్నా ముందు నీకు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఏ రోజైతే నీ మోకాళ్ళు వంచి నువ్వు ప్రార్థన చేసుకుని నీ సమస్యల పట్ల ప్రార్థించగలుగుతావో అప్పుడే దేవుడు నీకు అనుకున్న ప్రతీదీ నెరవేరుస్తూ ఉంటారు. నీలాగే చాలామంది ఇలాగే తప్పుడు ఆలోచనలు ఆలోచించుకుంటూ ఆ పాస్టర్ గారు వరాలు ఇచ్చేస్తున్నారంట, ఈ పాస్టర్ గారు అలా చేస్తున్నారంట అని చెప్పి మాయలో పడిపోయి నీ విశ్వాసాన్ని నువ్వు మొత్తం కించపరుచుకొని నీ విశ్వాసాన్ని మొత్తం సర్వనాశనం చేసుకుంటున్నావు. ముందు నీలో ప్రార్థించే గుణాన్ని, నీ విశ్వాసాన్ని, నీ భక్తిని పెంపొందించుకో. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు ఎవరికి పక్షపాతి కాడు, అందరికీ సమాన న్యాయం చేస్తారు. నీవు అడిగే విధానంలో లోపం ఉంటుంది కానీ దేవుడు ఇచ్చే ఆశీర్వాదంలో ఎటువంటి లోపం ఉండదు. ఇది అందరూ తెలుసుకోండి. దేవుడు ప్రతి ఒక్కరిని ఆశీర్వాదించాలని చెప్పి దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆశీర్వదించడానికి ఆయన చేతులు ఎప్పుడూ కురచకాలేదంటూ బైబిల్ లేఖనంలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుడిని ఏ రకంగా అడగాలో ఆ విధంగా అడిగి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని చెప్పి ఈ వీడియోని చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి దేవుని యొక్క విషయాలు నలుగురికి తెలియపరచడం వల్ల అనేక ఆత్మలు రక్షించడానికి మీరు కూడా పాలుభాగస్తులు అవుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.
అందరికీ ప్రభు పేరట వందనములు.